సొంతింటి కల నెరవేరాలా? సొంత ఇల్లు లేదని బాధపడుతున్నారా? ఇల్లు కట్టుకోవడం ఎలా అని చింతిస్తున్నారా? ఎంత ప్రయత్నించినా సొంత ఇల్లు కట్టుకోవడానికి ఏవో ఆటంకాలు రావడం వల్ల నిరాశ పడిపోతున్నారా? ఇలా ఇల్లు కట్టుకోవాలని ఎంత ప్రయత్నించినా కుదరడం లేదా? అయితే ఈ చిన్న పరిష్కారాలు పాటిస్తే చాలు, మీకు గృహయోగం ప్రాప్తిస్తుంది. భూదేవి పూజతో సిద్ధించే గృహయోగం. సొంత ఇల్లు లేదని బాధపడేవారు ప్రతిరోజు నిద్రనుంచి లేచి నేలమీద కాలు మోపేటప్పుడు సాక్షాత్తు ఆ భూదేవిని ప్రార్థిస్తూ నిద్ర లేవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో వేరే గత్యంతరం లేక భూమాతపై కాలు మోపుతున్నామని, తనను క్షమించమని ఆ భూదేవిని మనసారా ప్రార్థిస్తే ఆ నేలతల్లి అందరి అపరాధములను మన్నించి భూలాభాన్ని, గృహ లాభాన్ని అనుగ్రహిస్తుంది. సముద్రవసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. నిద్రనుంచి లేచి నేలపై కాలు మోపేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పకుండా పఠించాలి. సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనకంటూ చిన్న ఇల్లైనా ఉంటే బాగుంటుందని అందరూ అనుకుంటూ ఉంటారు. కాని కొంతమందికి ఏవో కొన్ని కారణాల చేత ఆ కల నెరవేరకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలే కాకుండా డబ్బు చేతిలో ఉన్నా ఏవో తెలియని ఆటంకాల కారణంగా ఇల్లు కట్టుకోలేకపోతారు. అలాంటి వారి కోసం వాస్తు పండితులు ఎలాంటి పరిష్కారాలు సూచిస్తున్నారో ఇప్పుడు చూద్దాం. ప్రతి సోమవారం తప్పకుండా ఇలా చేయండి. ఎవరికైనా సరే సొంత ఇల్లు ఉండాలంటే ఈశ్వరాజ్ఞ ఉండాలి. ప్రతి సోమవారం ఇంటి ఇల్లాలు పరమశివునికి జాజిపూల మాల సమర్పించినట్లయితే సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుందని వాస్తు పండితులు చెబుతున్నారు. గోమాత పూజ. హిందూ సంప్రదాయంలో గోమాత పూజకు విశిష్ట స్థానం ఉంది. అష్టైశ్వర్యాలతో పాటు సొంత ఇంటి కల కూడా నెరవేరాలంటే ఇంటి ఇల్లాలు ప్రతి శుక్రవారం గోమాతకు 7 సార్లు ప్రదక్షిణం చేయాలి. ప్రదక్షిణలు పూర్తి అయిన తర్వాత గోవు పృష్ణ భాగం అంటే గోవు వెనుక భాగంలో పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, అక్షంతలు వేసి పూజించాలి. అనంతరం ఓం సురభే నమః అని 11 సార్లు జపించాలి. ఎవరైతే ఇలా భక్తి శ్రద్ధలతో గోమాతను పూజిస్తారో ఆ గోమాత అనుగ్రహం వలన అతి త్వరలోనే వారికి నూతన గృహప్రాప్తి సిద్ధిస్తుంది. భూ వరాహస్వామి అనుగ్రహం. మన పురాణాల ప్రకారం ఎవరికైనా భూమి కాని ఇల్లు కాని సమకూరాలంటే భూ వరాహస్వామి అనుగ్రహం ఉండి తీరాల్సిందే. సాక్షాత్తు ఈ భూమండలాన్ని సముద్రం నుంచి పైకి తీసిన ఆ భూ వరాహస్వామి ప్రార్థిస్తే ఎవరికైనా భూలాభం, గృహప్రాప్తి కలిగి తీరుతుంది. భక్తి శ్రద్ధలతో భూ వరాహస్వామి ఆలయానికి వెళ్లి మనస్ఫూర్తిగా సొంత ఇల్లు కావాలని కోరుకుంటే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. పూజతో సిద్ధించే గృహయోగం.
సొంత ఇల్లు లేదని బాధపడేవారు ప్రతిరోజు నిద్రనుంచి లేచి నేలమీద కాలు మోపేటప్పుడు సాక్షాత్తు ఆ భూదేవిని ప్రార్థిస్తూ నిద్ర లేవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో వేరే గత్యంతరం లేక భూమాతపై కాలు మోపుతున్నామని, తనను క్షమించమని ఆ భూదేవిని మనసారా ప్రార్థిస్తే ఆ నేలతల్లి అందరి అపరాధములను మన్నించి భూలాభాన్ని, గృహ లాభాన్ని అనుగ్రహిస్తుంది. సముద్రవసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. నిద్రనుంచి లేచి నేలపై కాలు మోపేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పకుండా పఠించాలి. ఏ శుక్రవారమైనా 3 కొబ్బరికాయలు తీసుకుని ఇంట్లో పెట్టుకోండి. మర్నాడు అంటే శనివారం ఉదయాన్నే ఈ 3 కొబ్బరికాయలలో ఒకదాన్ని తీసుకుని ఏదైనా శివాలయంలో శివయ్యకు సమర్పించండి. అదేవిధంగా అదే శివాలయంలో శివునికి ఆదివారం రెండవ కొబ్బరికాయను, సోమవారం మూడవ కొబ్బరికాయను సమర్పించండి. శివలింగానికి జలాభిషేకం చేయండి. ఈ 3 కొబ్బరికాయలను ఒకే శివాలయంలో సమర్పించాలని గుర్తుంచుకోండి. అనంతరం క్రమం తప్పకుండా ప్రతి సోమవారం ఏదైనా శివాలయంలో శివునికి ఒక కొబ్బరికాయను సమర్పించే ప్రక్రియను కొనసాగించండి. ఇలా చేయడం ద్వారా సమస్యలు తీరడం ప్రారంభమవుతాయి. అంతేకాదు, మనసులో కోరిన కోరికలు కూడా నెరవేరతాయి. ఇలా కనీసం 6 నెలలు చేయాల్సి ఉంటుంది. కొత్త ఇంటిని నిర్మించాలనుకునేవారు శుభ సమయంలో ఇంటికి పునాదిని వేసుకోండి. పునాది వేసే సమయంలో వెండి పాములు, రాగి డబ్బు, రాగి పాత్ర, మూత మొదలైన వాటిని శంకుస్థాపన సమయంలో వేయాలి. అనంతరం ఇంటిని ప్రారంభించండి. పునాదిలో వేసిన వాటిని తిరిగి తీసుకోవద్దు. ఫౌండేషన్లో సమయంలో శ్రీ యంత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. తద్వారా ఆ ఇంట్లో నివసించేవారు ఎల్లప్పుడూ భగవంతుని అనుగ్రహాన్ని కలిగి ఉంటారు. ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడదు. అయితే తయారుగా ఉన్న ఇల్లును కొనుగోలు చేస్తే ఇంటి ప్రధాన ద్వారం వెలుపల గణపతి విగ్రహాన్ని రాగి, ఇత్తడి, పంచధాతు, అష్టధాతు మొదలైనవి ఉంచండి. అయితే ఈ వినాయక విగ్రహానికి తొండం కుడివైపుకు తిరిగి ఉండాలని గుర్తుంచుకోండి. ఇలా చేయడం వలన అదృష్టం ఆ కుటుంబ సభ్యుల సొంతం అని విశ్వాసం. చాలామంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద 3 కోణాలు ఉన్న మంగళ యంత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ యంత్రంతో పాటు ఇంటి మెయిన్ డోర్ బయట కూడా చిన్న చిన్న గంటలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవని విశ్వాసం. జీవితంలో ఇల్లు కట్టుకోవాలని కోరిక తీరకుండా దానికోసం కష్టపడేవారు ఇలా సోమవారం పూజ చేస్తే గృహం సిద్ధిస్తుంది.
సొంత ఇల్లు ప్రాప్తిస్తుంది అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. సొంత ఇల్లు కొనుక్కోవాలంటే ఆ ఇంటి ఇల్లాలు సోమవారం నాడు ఇలా పూజ చేయాలి. జాజిపూజలో పరమేశ్వరుడిని పూజించాలి. జాతకరీత్యా గృహయోగం ఉన్నా లేకపోయినా పరమేశ్వరుడిని జాజిపువ్వులతో పూజించి పంచాక్షరితో స్తుతిస్తే ఇంటికల సాకారం అవుతుందని ఆధ్యాత్మిక నిపుణులు సూచిస్తున్నారు. ఎన్నో ప్రయత్నాలు చేసి సొంత ఇంటి కల నెరవేర్చుకునే తరుణంలో ఏదో ఒక విధంగా ఆటంకాలు ఎదురవుతుంటాయి. దీంతో అద్దె ఇంటిలోనే జీవనాన్ని గడుపుతూ ఉంటారు. అటువంటి వారికి సొంత ఇల్లు స్వప్నంగానే మిగిలిపోతుంది. ఇలా సొంత ఇంటి కోసం ప్రయత్నించేవారు అంగారకుడిని పూజించడం మంచిది. గృహానికి, రుణానికి అధిపతి అంగారకుడు. అంగారకుడిని ఎవరైతే నిత్యం పూజిస్తారో వారికి సొంత ఇంటి కల తొందరగా నెరవేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీంతో అద్దె ఇంటి నుంచి సొంత ఇంటిలోకి వెళ్లే భాగ్యం త్వరగా కలుగుతుంది. కనుక అంగారకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. నవగ్రహాలలో సూర్యుడు, చంద్రుడు తరువాత వచ్చేటటువంటి మూడవ గ్రహం అంగారకుడు. అంగారకుడిని కుజుడు అని కూడా పిలుస్తుంటారు. కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశి రోజున అంగారకుని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయాలి. ఈయన మంగళవారానికి అధిపతి. కాబట్టి కృష్ణాంగారక చతుర్దశి మంగళవారం వచ్చిందంటే ఆ రోజును చాలా విశేషమైన తిథిగా భావిస్తారు. కృష్ణాంగారక చతుర్దశి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున తప్పనిసరిగా కుజవ్రతం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించాలి. కృష్ణాంగారక చతుర్దశి వరకు ఆగలేని వారు ప్రతిరోజూ కుజగ్రహ ఆరాధన చేయడంతో పాటు కుజుడిని పూజించాలి. అలాగే కుజుడి అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. దీంతో త్వరగా గృహయోగం కలుగుతుంది. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుజుడి అనుగ్రహం కలిగి గృహయోగం త్వరగా కలగాలంటే మంగళవారం నియమాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. మంగళవారం రోజున ఇంటిలోని ప్రతి ఒక్కరూ కందిపప్పును తినకూడదు. అదేవిధంగా ఎరుపుకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు, ఫలాలను కూడా తినకూడదు. అయితే దేవుడికి నైవేద్యం పెట్టవచ్చు. కానీ మీరు మాత్రం వీటిని స్వీకరించకూడదు. ఇలా మంగళవార నియమాలను పాటిస్తే అంగారకుని అనుగ్రహం మీకు కలుగుతుంది. దీంతో సొంత ఇంటి ప్రయత్నంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా అవి తొలగిపోయి అన్నీ అనుకూలంగా మారుతాయి. దీంతో అద్దె ఇంటి నుంచి సొంత ఇంటిలోకి వెళ్లే భాగ్యం త్వరగా కలుగుతుంది. అందుకని అంగారకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించండి. మంగళవార నియమాలను క్రమం తప్పకుండా ఇంటిల్లపాది పాటించండి. దీంతో సొంత ఇంటి కల త్వరగా నెరవేరడంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. సొంత ఇంటి కోసం మీకు శని అనుగ్రహం కావలసి ఉంటుంది. కాబట్టి శని దేవుడిని ప్రసన్నం చేసుకోవాలి. పడమర దిక్కుగా శనిదేవుని దిక్కుగా పరిగణిస్తారు.
కాబట్టి ఈ దిశలో రోజు ఆవనూనె దీపం వెలిగించి తప్పకుండా శని స్తోత్రం చదువుకోవాలి. మనసులో ఇంటికి సంబంధించిన ఊహను ధ్యానించాలి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంతిల్లు ఏర్పాటు చేసుకోవడమే మీ కలైతే అది నెరవేరే దారి కనిపించకపోతే వేపచెక్కతో చిన్న ఇంటిని చేసి పేద పిల్లలకు దానం చేయాలి. ఇంట్లోని దేవతారాధన స్థలంలో చెక్కతో చేసిన ఇంటిని ఉంచాలి. ఇలా చేయడం వల్ల సొంతింటి కల నెరవేరి ఇంటికి యజమాని అవుతారు. అద్దె ఇంట్లో ఉండటం విసుగ్గా అనిపించి సొంతింటి కల ఊరిస్తుంటే మీరు ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీయంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల నెరవేరేందుకు దారి సుగమం అవుతుంది. సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం తెల్లని ఆవు దూడకు పప్పు, బెల్లం తినిపించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కోరుకున్న కల నెరవేరుతుంది. అద్దింటి నుంచి సొంతింటికి మారే కల కంటున్నవారు ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో పశ్చిమ దిక్కున రాగితో చేసిన అలంకరణ వస్తువును పెట్టాలి. ఇలా చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది. శని అనుగ్రహం ఉంటే సొంత ఇంటి కల సాకారం అవుతుంది. మీరు నివసించే ఇంటి బాల్కనీ లేదా ఆరుబయట పక్షిగూటిని ఏర్పాటు చేసి అందులో నివసించేందుకు పక్షులు చేరితే వాటికి గింజలు వేయడం, నీళ్లు పెట్టడం వల్ల కూడా సొంత ఇల్లు చేకూరుతుంది. అద్దింటి పూజా స్థలం ఈశాన్యంలో ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ఉదయం సాయంత్రం ఇక్కడ పూజలు చేయాలి. ఈ దిశలో నీటి కుండను ఉంచాలి. ఇలా చేయడం వల్ల డబ్బు ఇంట్లోకి వస్తుంది. అందువల్ల ఇంటి కల నెరవేరే అవకాశం ఏర్పడుతుంది. ఇది కూడా సొంత ఇల్లు చేకూరేందుకు మంచి ఉపాయం.